Star9 News ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. మహబూబాబాద్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మదన్ గోపాల్ లోయ జిల్లా రైతులకు, ప్రజలకు, అధికారులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలంతా సంతోషంగా ఆనందకరమైన దీపావళి టపాసులు జాగ్రత్తగా కాల్చుకొని ఫైర్ సేఫ్టీ పాటించాలని కోరారు.
మహబూబాబాద్ జిల్లా ప్రజలందరికీ నా తరఫున దీపావళి శుభాకాంక్షలు. మరియు రైతులకు, కార్మికులకు, వ్యాపారస్తులకు, ఇతర ప్రజలందరికీ, ముఖ్యంగా మరియు అధికారులకు, వేరే జిల్లాల, వేరే రాష్ట్రం అంతటి నుంచి ఇక్కడ వచ్చి మన దగ్గర పనిచేసిన అధికారులందరికీ కూడా, మీడియా మిత్రులకు, ప్రత్యేకంగా అందరికీ కూడా నా తరఫున దీపావళి శుభాకాంక్షలు. మరియు అందరూ ఈరోజు పండుగ శుభమున మనము దీపావళి బాంబులు గిట్ట కాలుస్తుంటాము కాబట్టి అందరూ జాగ్రత్తగా వహించి కాల్చుకోవాలి. మరియు శుభంగా పూజలు గిట్ట అందరూ చేసుకుంటారు, చాలా జాగ్రత్తగా చేసుకుని చేయాలని చెప్పి అందరికీ నా తరఫున దీపావళి శుభాకాంక్షలు.